Hello guys, welcome to my channel. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా వీడియో ఏంటంటే, మా అమ్మ అయితే ఎప్పుడైనా కూడా ఖాళీ ఉన్న మాకున్న ఖాళీ స్పేస్లోనే అన్ని రకాల చెట్లు పెడుతుందండి. అయితే ఈసారి మిరపకాయ విత్తనాలు కూడా వేసింది, కానీ చాలా చెట్లు అయితే ఎక్కువ రాలేదండి, కొన్ని చెట్లే వచ్చినాయి. వచ్చిన నాలుగు చెట్లకు కూడా మిరపకాయలు అయితే నేనైతే షాక్ అయినా, అంత చిన్న చెట్లు ఉన్నాయి కానీ వాటికైతే ఒక పావు కిలో దాకా మిరపకాయలు అయితే వచ్చేసినాయండి. నేను షాక్ అయినా, ఇంత నాలుగు చెట్లకు భలే మిరపకాయలు కాసినాయని. ఎప్పుడైనా మా అమ్మ ఇంకా ఎక్కువ ప్లేస్లల్లో మామూలుగా ఈ వెల్లుల్లి, ఉల్లి ఉల్లిగడ్డలు, మామూలుగా కొత్తిమీరాకు, మెంతాకు, ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ పెట్టేస్తుందండి. కానీ ఈసారి కొంచెం కొంచెమే పెట్టింది, ఎక్కువ ప్లేస్లో పెట్టలేదు. అది కూడా కొంచెం కొత్తిమీర కలికింది, ప్లస్ ఇవి మెంతాకు పెట్టేసింది, ఉల్లాకు కూడా పెట్టేసింది. ఈసారి అయితే ఎల్లిపాయలు ఏం పెట్టలేదండి. మా అమ్మ ఎప్పుడైనా ఉన్న ఖాళీ స్పేస్లోనే ఇంట్లోనే మేమైతే మాకు కావాల్సిన వరకు ఇంట్లోనే మా అమ్మ అయితే పండిస్తుందండి. ప్రతిసారి పెడుతుంది, ఎప్పుడైనా కాదు, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా అమ్మ అట్లనే చేస్తుందండి. అసలు మెంత ఇంక అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా నేనైతే అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా తెంపేసుకొని, ఆ రోజు మా అమ్మ అనపకాయ తెచ్చింది. ఈ అనపకాయ మామూలుగా విత్తనాలు ఒలుచుకొని ఉప్మా పోసుకొని సూపర్ ఉంటుందండి. అనపకాయ విత్తనాలతోని ఉప్మాకాయ నేనైతే అన్ని తెంపేసుకున్నాను. తెంపేసి ఉప్మా ఇచ్చేసానండి. టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి.